హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. నేను ఇవాళ వీడియోలో గార్డెన్ని నేను లాస్ట్ టైం ఒక వీడియోనైతే మీతో షేర్ చేశానండి. మా గార్డెన్ని నేను ఇలా అరేంజ్మెంట్ చేసుకున్నానని చెప్పి. సో దాన్ని part-2 second భాగం అయితే నేను ఆ వీడియో కంటిన్యూషన్ కింద ఇవాళ వీడియోనైతే మీకు పోస్ట్ చేస్తున్నానండి. నా దగ్గర ఉండే మొక్కలన్నీ మీకు చూపిస్తూ పువ్వులు ఎలా వచ్చినాయి, అలాగే నేను గార్డెన్కి కొన్ని స్టాండ్స్ అయితే బై చేశాను అనమాట. అంటే మనకి గార్డెన్కి కుండీల కింద పెట్టుకోవడానికి కొన్ని స్టాండ్స్ అయితే నేను బై చేశాను. అవి నేను ఎలా సర్దుకున్నాను, సో వాటిపైన ఎంత వెయిట్ పెట్టొచ్చు అని చెప్పి నేను మీకు ఇవాళ వీడియోలో అయితే తెలియజేస్తున్నానండి. ఇది ప్రమోషన్ వీడియో కాదండి, నేను జస్ట్ బై చేశాను, నాకు నచ్చిందనమాట బాగా. నేను మీతో ఈ వీడియోని షేర్ చేసుకుందామని అనుకున్నాను. ముందు గార్డెన్ ఎలా ఉంది, అది ఇప్పుడు ఎలా ఉందని కూడా మీకు చూపిస్తానండి. ఇది మునుపుటిదనమాట. సో ఇది ముందు నేను కింద ఇలా రాళ్ళు అవి పెట్టుకున్నాను అనమాట. కుండీలు నా దగ్గర ఉండే కుండీలు అన్నీ కూడా కొంచెం హెవీ వెయిట్తో ఉన్న బకెట్లేనండి. నాకు దొరికిన పెయింట్ బకెట్లు, ప్లాస్టిక్ బకెట్లు, ఇలా నాకు పెద్ద పెద్ద మొక్కలు పెట్టుకోవడానికి, అంటే మందార పూల మొక్కలకి ఎటువంటి వాటికి కొన్ని కుండీల సైజ్ అయితే పెద్దవే కావాల్సి వస్తాయి కదా. సో ఆ విధంగా అయితే నేను పెట్టుకున్నాను అనమాట. గార్డెన్ అంతా కూడా నేను ఎన్నిసార్లు చూసుకొని సర్దుకున్నా కూడా అవన్నీ కూడా అలాగే ఉంటున్నాయి అనమాట. సో కొన్ని చిన్న చిన్నవి తీసేసి ఇలా ఇంటి ముందు చిన్న చిన్న పలకలు వేసేసి ఈ విధంగా అయితే వేసి పెట్టుకున్నానండి. మన వ్యూవర్స్ ఒకరు కామెంట్ చేసి అడిగారనమాట నన్ను, మీరు ఇలా పెట్టుకున్నారు బాగుంది, ఏంటంటే మనకి నీళ్ళ పడితే పలకలు అంటే చెక్కలు కదా పాడైపోతాయి అని కూడా అన్నారండి. అవునండి, నిజమే, మీరు చెప్పిన మాట నిజమే. అవి చెక్కలు నీళ్ళు పడితే పాడైపోతాయండి. కాకపోతే నేనేంటంటే వాటికి ఆయిల్ పెయింట్ వేద్దామని అనుకుంటున్నాను. నాకు ఆయిల్ పెయింట్ వేయాలంటే కొంచెం టైం పడుతుందని చెప్పి నేను జస్ట్ ఇప్పుడు పెట్టుకున్నాను అట్లాగే. నాకు టైం దొరికినప్పుడు ఒక్కొక్క పలక తీసి ఆయిల్ పెయింట్ వేసి మళ్ళీ పెట్టుకుంటానండి. పెయింట్ వేసేటప్పుడు కావాలంటే వీడియో ఎవరికైనా కావాలంటే చెప్పండి, మొత్తం అదంతా ఎలా సర్దుకుంటానో అని కూడా మీకు చెప్తాను. ఎలాంటి పెయింట్ వేస్తే తొందరగా ఆరిపోతుందని కూడా మీకు చెప్తాను. ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి. నేను ఈ స్టాండ్స్ అయితే బై చేశానండి. నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను అనమాట వీటిని. నేను మీషోలో ఎక్కువగా ఏదైనా కావాల్సిన వస్తువులు కొన్ని మీషోలో సెర్చ్ చేస్తూ ఉంటాను. కొన్ని అయితే క్వాలిటీస్ బాగా వస్తాయి, కొన్ని క్వాలిటీస్ బాగా రావన్నమాట. మీషో చాలామందికి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది, కొంతమందికి గుడ్ ఎక్స్పీరియన్స్ కూడా ఉందండి. అలా చూస్తే నాకైతే మీషోలో చాలా వరకు గుడ్ ఎక్స్పీరియన్సే ఉంది. నేను కూడా ఏదైనా తీసుకోవాలన్నా ఫస్ట్ క్వాలిటీ అయితే చూస్తానండి తప్పకుండా. సో ఈ స్టాండ్ అయితే నేను అమెజాన్లో కూడా చూసానండి. అమెజాన్లో చూస్తే నాకు అమెజాన్లో కొంచెం ప్రైస్ ఎక్కువ అనిపించింది అనమాట. క్వాలిటీ వైజ్ అయితే ఇట్లానే ఉంది, సేమ్ క్వాలిటీనే.
కాస్ట్ అయితే కొంచెం బాగా ఎక్కువగా ఉన్నట్టు అనిపించింది. నాకైతే మీషోలో 890 రూపీస్కి అట్లా వచ్చినాయి అనమాట. 4 స్టాండ్స్ వచ్చినాయి. సో అవైతే క్వాలిటీ వైజ్గా సూపర్గా ఉన్నాయండి. సో నేను ప్రస్తుతానికి ఆ రాళ్లపైన ఉండే బకెట్లన్నీ తీసి మార్చి ఈ స్టాండ్ పెట్టేసి ఇలా స్టాండ్ పైన అయితే ఇలా కుండీ వెయిట్ అనేది పెట్టుకోవచ్చు అనమాట మనం. నేనైతే 20 లీటర్ల బకెట్లు ఏవైతే ఉన్నాయో ఇలాంటివి ఒక్కొక్క స్టాండ్ పైన 2 బకెట్లు పెట్టుకోవచ్చండి. ఇక్కడైతే స్టార్టింగ్లో మనీ ప్లాంట్ పెట్టుకున్నాను, 2 20 లీటర్ల బకెట్ గులాబీ మొక్క ఒకటి పెట్టుకున్నాను, ఒకటి బోగన్ విల్లా మొక్క కూడా పెట్టుకున్నానండి. ఇది కూడా 20 కేజీల బకెట్ అనమాట. సో నేను చెప్పాను కదండి, నా దగ్గర ఉండే బకెట్లు అన్నీ కూడా కొంచెం పెద్ద పెద్ద బకెట్లు అనమాట. సో వాటికి వెయిట్ అంటే తట్టుకోగలిగేటటువంటి స్టాండ్స్ అయితే నేను చాలా రోజుల నుంచి చూస్తూనే ఉన్నాను. ఆన్లైన్లో మనకు అంత గట్టిగా దొరకవు, మనం బయట ఆర్డర్ ఇచ్చుకొని చేయించుకుంటే కూడా చేసిస్తారు. కాకపోతే ఎక్కువ కాస్ట్, మనం ఎంత సైజులో కావాలంటే అంత సైజులో చేయించుకోవచ్చు. బయట కూడా అడిగానండి నేను, ఇనుప వాళ్ళు మనకి వెల్డింగ్ అది చేస్తారు కదా, సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే చెప్పారనమాట 350 రూపీస్ పర్ స్క్వేర్ ఫీట్ చెప్పారనమాట నాకు వాళ్ళు. సో నాకు అట్లా చూసుకుంటే ఇంకా ఎక్కువైపోద్ది కదా అనిపించి నేను ఏం చేశానంటే, నాకు కాస్ట్ కూడా కొంచెం తక్కువగా ఉండాలి, అలాగే గార్డెన్ కూడా బాగా నీట్గా ఉండాలి చూడటానికి అని చెప్పి నేను 2 టైప్ అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. 2 అదే సేమ్ ఆర్డర్ పెడదామని చూశానండి. ఫస్ట్ పెట్టింది ఇలా కొంచెం వెడల్పుగా వచ్చిందనమాట, అంటే మధ్యలో ఏవైతే ఉంటున్నాయో సైడ్లో కూడా చాలా బాగా గట్టిగా వచ్చినాయి. సో సెకండ్ పెట్టింది ఏంటంటే సైడ్లో అంతా వెడల్పుగా వచ్చి మధ్యలో ఏంటంటే ఊసల్లా వచ్చినాయి అనమాట, ఇట్లా రౌండ్ రౌండ్ షేప్లో వచ్చినాయి అనమాట స్టాండ్ అయితే. కాకపోతే 2 క్వాలిటీ వైజ్ బాగానే వచ్చినాయండి, నాకైతే ఎలాంటి డౌటు లేదు. Thank you Meesho అనమాట. సో నాకు కొన్ని విషయాల్లో మీషో చాలా బాగా నచ్చుతుంది, కొన్ని విషయాల్లో అయితే మనం బట్టలు ఏమన్నా కొనుక్కుంటామంటే మీషోలో పెద్దగా నాకు ఎక్స్పీరియన్స్ కరెక్ట్గా రాలేదనమాట. బట్టల విషయంలో మాత్రం నేను మీషోకి అయితే వెళ్ళనండి, ఎందుకంటే బట్టలు పెద్దగా నాకు క్వాలిటీ నచ్చలేదు. సో ఇలా మనకి ఇంటికి కావాల్సిన వస్తువులు ఏమన్నా డెకోర్ ఐటమ్ కావచ్చు, ఇలా గార్డెన్ రిలేటెడ్ కావచ్చు, సో ఇటువంటివన్నీ కూడా మీషోలో చాలా బాగా వస్తున్నాయండి. నేనైతే మీషోలోనే ఆర్డర్ పెట్టుకుంటాను నాకు కావాల్సిన కొన్ని ఏమైనా ఇలా వీటికి ఇంటికి మనకి డెకోర్ కానీ, గార్డెన్ రిలేటెడ్ కానివ్వచ్చు, డోర్ మ్యాట్స్ కానివ్వచ్చు, పిల్లో కవర్సు, సో ఇటువంటివి కొన్ని బాగా వస్తున్నాయి అన్నమాట. సో అది పక్కన పెడితే ఇక్కడ మా గార్డెన్లో చూసారు కదా మందారాలు, ఇంతకు ముందు నేను మీకు వీడియో పెట్టినప్పుడు చూసారు కదా అలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు చూడండి మొక్కలు ఎంత బాగా వచ్చినాయో, అసలు పువ్వులు చూస్తున్నారు కదా, కలర్లో కానీ సైజులో కానీ ఏ మాత్రం తగ్గకుండా పువ్వులు అనేవి చాలా బాగా వచ్చినాయండి. మందార పూలు అయితే ఇక్కడ చూపిస్తున్నాను మీకు, ఎంత బాగా వచ్చినాయో మీరు చూడొచ్చు. ఇది తెల్ల మందారం అండి, ముద్ద మందారం. ముందుగా అయితే నాకు వచ్చినాయి కొన్ని ముద్దగా బాగా వచ్చినాయి అనమాట. ఇప్పుడు ఏంటో అది మొక్క కొంచెం హెల్తీగా లేదనుకుంటున్నాను, అందుకే కొంచెం సింగిల్ లేయర్ వచ్చేసి ఇంకొంచెం అలా కాడ పెరిగి దానిపైన గంటలా వచ్చిందనమాట. గంట మందారాలు వస్తాయి కదా అలా వచ్చిందనమాట. ఇంకొకటేమో ఎల్లో కలర్ ముద్ద మందారం. ఈ మందార పూల మొక్కలన్నీ కూడా ఒక పక్కన పెట్టేసుకున్నానండి ఈ కార్నర్లో. మార్నింగ్ ఎండ మాత్రం బాగా తగులుతుంది, ఎందుకంటే ఈ మందార పూల మొక్కలకన్నిటికీ కూడా మంచి ఎండ కావాలి కాబట్టి సో వీటిని అయితే ఇలా పెట్టుకున్నాను అనమాట.
సో ఇది part-2. నేను ఆల్రెడీ part-1 కూడా చేశాను కదండి, ఇంటి ముందు గార్డెన్ని ఎలా పెట్టుకున్నానని. ఆ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడొచ్చు. నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది పెడతాను మీకు. మీకు ఒకవేళ ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ ప్రోడక్ట్ లింక్ ఉంటే కనుక నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఎవరైనా బై చేయాలనుకుంటే చేసుకోవచ్చు. సో అది నేను ఏంటంటే ఈ ప్రోడక్ట్ని అయితే ప్రమోట్ చేయట్లేదండి, ప్రమోషన్ వీడియో కాదు. నేను జస్ట్ తెప్పించాను కాబట్టి నాకు నచ్చిందని మీకు చెప్తున్నాను అంతే, మళ్ళీ ప్రమోషన్ చేస్తున్నానని అనుకోవద్దు. ఈ గులాబీ మొక్కని మా బాబు తెంపుదాం అనుకున్నట్టు ఉన్నాడు, అది రాకపోయేసరికి వదిలేసినట్టు ఉన్నాడు. ఈ తెల్ల గులాబీ పువ్వుల్లో ఒక తెల్ల స్పైడర్ ఉందండి, ఎంత పెద్దది ఉందో చూడండి. సో ఇప్పుడు దీనికి ఏదైనా మెడిసిన్ చేయాలి, నేను ఇంట్లో రెడీ చేసి మెడిసిన్ అయితే స్ప్రే చేయాలి. ఇకపోతే సన్నజాజి మొక్కనైతే మార్చలేదండి, అది ఎక్కడుందో అక్కడే ఉండిపోయింది. కాకడ మల్లి మొక్కని కొంచెం మార్చాను, అటు నుంచి ఇటు సైడ్కి అయితే తీసుకొచ్చి పెట్టాను. ఇప్పుడే మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతున్నాయి, కట్ చేశాను కదా, మొగ్గలు అనేవి ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకపోతే చిన్న చిన్న కుండీలన్నీ తీసేసి చాలా వరకు ఇంటి ముందు పెట్టేశానండి. ఇంటి పక్కన ఉన్నవన్నీ కూడా కొంచెం పెద్ద పెద్ద బకెట్లు, సైజులు ఏవైతే పెద్దవి ఉన్నాయో కొన్ని ఏవైతే మార్చలేమో వాటిని మాత్రం అక్కడే పెట్టేశాను అనమాట. ఇంకొక విషయం మీకు చెప్పాలండి, నేను నా దగ్గర ఉండే బోగన్విల్లా మొక్కని కట్ చేసుకుని నేను ఈ విధంగా పెట్టుకున్నాను. మంచిగా బాగా చిగురొచ్చిందనమాట. ఇది నేను స్టార్టింగ్లో చెప్పినట్టు గులాబీ పూల మొక్కలు కూడా బాగానే వస్తున్నాయండి. నాటుకున్నాను కదా, అవి ఇంకా చిన్నగా ఉన్నాయి. వాటిని తీసి నాటాలంటే మినిమం నాకు 1-1.5 మంత్ పడుతుంది మొక్కలు బాగా రావాలి అంటే. సో మన వీవర్స్ ఏంటంటే చాలామంది కామెంట్ చేసి అడుగుతున్నారు, సో మొక్కని మాకు పంపిస్తారా పంపిస్తారా అని అడుగుతున్నారు. సో ఎలా పంపిస్తారు అని చెప్పి కూడా అంటున్నారు అనమాట. కొరియర్ ద్వారా పంపిస్తానండి. బెంగళూరులో ఉండే వాళ్ళకైతే నాకు పంపించడం ఈజీ అనమాట. కొరియర్ ఛార్జెస్ మీదే ఉంటుంది. స్టార్టింగ్లో ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఫాలో అవుతూ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే 10 మందికి నేను మొక్కని ఇచ్చేస్తున్నానండి. స్టార్టింగ్ ఆల్మోస్ట్ 10 ఉన్నాయో లేవో తెలీదు, స్టెమ్స్ ఒక 8-9 ఉన్నట్టు ఉన్నాయి. చూస్తాను అవి ఎన్ని ఉంటే అన్ని. ఈసారి పెట్టిన గులాబీ మొక్కలు మాత్రం అందరికీ ఫ్రీగా ఇచ్చేస్తున్నానండి మన ఛానల్ సైడ్న. ఛార్జెస్ మాత్రం వాళ్ళు పెట్టుకోవాలి, కొరియర్ ఛార్జెస్. నేను నంబర్ కూడా నా పర్సనల్ నంబరే ఉందండి, అందుకే నేను వాట్సాప్ నంబర్ అది కూడా ఏం పెట్టలేకపోతున్నాను. సో ఇప్పుడు ఏంటంటే నా పర్సనల్ నంబర్ని నేను వాట్సాప్లో బిజినెస్ అకౌంట్ చేసుకుని పెట్టుకున్నాను అనుకోండి, మళ్ళీ నా పర్సనల్ యూజెస్ లేకుండా పోతుంది కాబట్టి నేను మళ్ళీ సేమ్ నెంబర్ పెట్టలేను. సో వేరొక నంబర్ తీసుకుంటాను, త్వరలోనే వేరే ఒక నంబర్ తీసుకొని ఆ నెంబర్ని అయితే పెడతాను. లేకపోతే ఈమెయిల్ ఐడి ఇస్తాను, ఎవరైనా మెయిల్ చేయాలనుకుంటే మీ అడ్రస్ని నాకు మెయిల్ చేయొచ్చు. మెయిల్ ఐడి అయితే నేను కింద ఇస్తాను మీకు డిస్క్రిప్షన్లో. సో మెయిల్ చేయాలనుకుంటే మెయిల్ చేయొచ్చు. సో బెంగళూరులో ఉండే వాళ్ళకి మాత్రమే నేను పంపించగలనండి, ఎందుకంటే నాకు బయట ఉండే వాళ్ళకైతే కొరియర్లో మొక్కలు వెళ్తాయని కూడా తెలియదు నాకు. ఎందుకంటే మొక్కలు పాడయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి. సో 2 to 3 days అవుతుంది కదా మనకు కొరియర్ పెట్టినా కూడా మొక్కలు రావాలంటే 2-3 రోజులు అయిపోతుంది కదా. సో అందుకే మనకి కొరియర్ పెట్టాలి బయటకి అంటే అవుట్ ఆఫ్ బెంగళూరు కొరియర్ పెట్టాలి అంటే నాకు కొంచెం టెన్షన్గా ఉంది. సో నేను ఇక్కడ నుంచి పంపించినా కూడా మళ్ళీ మీ దాకా వచ్చి మొక్క చనిపోతే కూడా బాధ అనిపిస్తుంది కదా. సో అందుకే అంటున్నాను, ఎవరైనా బెంగళూరులో ఉండే వాళ్ళైతే తప్పకుండా మెయిల్ ఐడి ఇస్తాను, కింద నాకు మెయిల్ చేయండి, నేను మెయిల్ చెక్ చేసుకుంటాను.
అలాగే నంబర్ వచ్చిన తర్వాత, నంబర్ తీసుకున్న తర్వాత అయితే మీకు నంబర్ పెడతాను. వాట్సాప్ నంబరు, ఓన్లీ వాట్సాప్ మాత్రం ఉంటుంది. అట్లా చేసుకొని మీకు అయితే నేను వాట్సాప్ నంబర్ కూడా పెడతానండి. సో నా దగ్గర సర్క్యులెంట్స్ కూడా చాలా మొక్కలు ఉన్నాయన్నమాట. నేను నెక్స్ట్ మీకు వీడియో పెడతాను. ఎవరికైనా కావాలనుకునే వాళ్ళు బై చేయొచ్చు. నేను సేల్కి పెడుతున్నాను మొక్కల్ని. బోగన్విల్లా మొక్కల్ని కూడా సేల్కి పెడదామని అనుకుంటున్నాను. సో చూద్దాం, నెక్స్ట్ ప్లానింగ్ ఉంది నాకు. అలా మొక్కలు ఉన్నాయి కదా కొన్ని, అయితే వాటిని చేసుకొని మనం నర్సరీలో అయితే చాలా ప్రైజెస్ చెప్పేస్తున్నారు. చాలామందికి నర్సరీలో అన్ని డబ్బులు పెట్టి కొనుక్కోలేకపోతున్నారు కదా. సో అలాంటి వాళ్ళకి రీజనబుల్ ప్రైస్లో నేనైతే మొక్కల్ని పంపిద్దామని అనుకుంటున్నానండి. నా వల్ల అయినంత వరకు నేను ట్రై చేద్దామని అనుకుంటున్నాను. సో చూద్దాం ఏమవుతుందో తెలియదు. ఇకపోతే మనకి చాలామంది కామెంట్ పెట్టారండి, గులాబీ మొక్క పెట్టిన తర్వాత మాకు పంపించండి అని చెప్పి చాలామంది కామెంట్ పెట్టారండి. Thank you so much. నా వల్ల కుదిరినంత వరకు ఇప్పుడైతే దగ్గరలో ఉన్న వాళ్ళకి ఇచ్చేస్తాను. నెక్స్ట్ టైం ఎవరైనా దూరంగా ఉన్న వాళ్ళు బెంగళూరుకి వచ్చినప్పుడు ఆ మెయిల్ ఐడి ఉంటుంది కదా, మెయిల్ చేయొచ్చు. లేకపోతే నెక్స్ట్ నెంబర్ తీసుకున్నప్పుడు నెంబర్ పెడతాను. నెంబర్ పెట్టినప్పుడు అయితే మీకు చెప్పే నెంబర్ పెడతానండి. వాట్సాప్ నెంబర్ ఏదైనా ఉన్నప్పుడు నేను చెప్తాను మీకు. సో ఇదన్నమాట నేను మీతో చెప్పాలనుకున్న కొన్ని విషయాలు. ఇంతకు ముందు ఉన్న గార్డెన్కి ఇప్పుడు ఉండే గార్డెన్కి చాలా డిఫరెంట్ అయితే ఉందన్నమాట. నాకైతే కొన్ని కొన్ని విషయాలు అప్పుడప్పుడు గార్డెన్లో మారుస్తూ ఉంటే బాగుంటుందని అనిపించింది అనమాట. అదేవిధంగా నేను తులసి మొక్కని కూడా రీపాటింగ్ చేసుకున్నానండి. నా దగ్గర తులసి పాట్ అయితే చాలా పాతది కదా, దాన్ని మార్చేసి ఒక కొత్త లుక్ ఇద్దామని చెప్పి మంచిగా తులసి కోట దగ్గర అంతా కొన్ని చేంజెస్ చేసేసి తులసమ్మని తీసేసి వేరే మట్టి వేసుకొని సో మళ్ళీ నాటుకున్నాను అనమాట. ఆ పాట్ ఎక్కడ కొనుక్కున్నాను, ఎంతకు కొనుక్కున్నాను అని కూడా మీకు చెప్తానండి. నెక్స్ట్ వీడియో అయితే అదే ఉంటుంది, తులసి మొక్క గురించి. తులసి మొక్క నాటుకోవడానికి సాయిల్ మిక్సింగ్ అనేది ఏ విధంగా ఉండాలని కూడా డీటెయిల్గా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. సో నెక్స్ట్ వీడియో అయితే అదే వచ్చింది. సో ఈసారి అయితే ఇది కంటిన్యూ చేసేస్తున్నాను, ఎందుకంటే ఇది గార్డెన్ వీడియో పెట్టేసి ఆల్మోస్ట్ 1 వీక్ అయిపోతుంది కదండి. లాస్ట్ మండే పెట్టాను అనుకుంటా, ఈ మండే పెడదాం అనుకున్నాను. గుడికి వెళ్ళాం కదా, శివయ్య గుడిలో అభిషేకం అది చేయించుకున్నాం కాబట్టి ఆ వీడియో ఉంటేను అది పెట్టేశాను అనమాట మీకు. అందుకే ఈ వీడియో రావటం అనేది కొంచెం లేట్ అయ్యిందండి. సో ఇదండి ఈ వీడియో. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని చూడండి. మన ఛానల్లో గార్డెన్ రిలేటెడ్గా చాలా వీడియోస్ ఉన్నాయండి. ఎవరికైనా ఏమన్నా కావాలి అనుకుంటే మన ఛానల్ని విజిట్ చేసి ఒకసారి వీడియోస్ని చూడొచ్చు అనమాట. సో తప్పకుండా మెయిల్ ఐడి అయితే పెడతానండి. ఎవరికైనా ఏమైనా చెప్పాలి నాకు ఇక్కడ బెంగళూరులో ఉండేవాళ్ళు అయితే మెయిల్ చేయండి నాకు. సో ఇదండి ఈ వీడియో. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్. ఎంత అందమైన జీవితం.